నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ తాళ్ళపల్లి రమేష్. మార్నింగ్ న్యూస్ స్వాగతం.
స్వాగతం.
ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈనాడు పేపర్,
నింగిలో ఆలింగనం. రోదసిలోకి డాకింగ్ కు భారత్ తొలి ప్రయత్నం. నేడు కక్షలోకి స్పీడ్ స్పేడెక్స్ ఉప ఉపగ్రహాలు స్వీయ అంతరిక్ష కేంద్ర నిర్మాణానికి అడుగులు.
ఇది ఒక ఉపగ్రహాన్ని పంపుతారట. ఒక్కో ఇటుక పేర్చుకుంటూ పోతేనే అదొక అద్భుత కట్టడం అవుతుంది. నేలపైన కాదు, నింగిలోని కూడా అంతే. ఒక్కొక్క ఆకృతిని ఒడుపుగా అనుసంధానించుకుంటూ వెళ్తేనే భారీ నిర్మాణాలకు ప్రాణం పోసుకుంటాం. నేల నుంచి నేల నుంచి వందల కిలోమీటర్ల ఎత్తులో వెంట్రుక వాసి తేడా కూడా రాకుండా కసరత్తు చేయడం ఒక విధంగా నేల విడిచి సాము చేయడమే.
నేల విడిచి
డాకింగ్ గా పిలిచే ఈ సంక్లిష్ట సాంకేతికతను ఒడిసిపట్టి రోదసి పరిశోధనలలో తదుపరి అధ్యయనంలో అడుగుపెట్టేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సమయత్తమైంది.
ఇస్రో.
టెక్స్ వాక్సింగ్ ఎక్స్పీరియన్స్ ఎస్పెక్స్ పేరిట జంట ఉపగ్రహాలను భూకక్షలో అనుసంధానం చేస్తుంది. ఇది ఒకటి వార్త ఇచ్చిండ్రు.
ఇది డాకింగ్ అంటే ఆ రోదసిలో కూడా నిర్మాణాలు చేపట్టేందుకు, అంటే ఒకేసారి ఉపగ్రహాలను పంపించడం వల్ల సాధ్యం కాదు కాబట్టి కొన్ని కొన్ని విడతల వారీగా పంపించి రోదసిలో నిర్మాణాలు చేపట్టే ఉద్దేశంతో
రోజు పంపిస్తామని చెప్పేసి భౌతిక ప్రయోజనాలు చేపట్టబోతుంది. పిఎస్సిలో పిసి అరవై రాకెట్ ద్వారా ఈ శాటిలైట్ సోమవారం రాత్రి నింగిలోకి పంపనుంది. ఈ ఈ ప్రాజెక్ట్ విజయవంతం అయితే డాకింగ్ సత్తా కలిగిన నాలుగో దేశంగా భారత్ అంతరిస్తుందని చెప్పేసి ఒక ఒక వార్త ఇచ్చిండు.
నాలుగు
ఆ సేమ్ టైం ఇంకోటి, రన్వే రన్వే పై మృత్యుఘోష, రక్షణ గోడను ఢీకొని పేలిపోయిన దక్షిణ కొరియా విమానం, నూట నూట డెబ్బై తొమ్మిది మంది దుర్ దుర్మరణం, ల్యాండింగ్ గేర్ వైఫల్యంలో దుర్ఘటన.
రన్వే మృతి.
మరో ఐదు నిమిషాలలో క్షేమంగా దిగుతూ అనుకున్న సందర్భంలో ఉత్తర కొరియాల విమానం పేలిపోయిందట. దానికి సంబంధించి అది వాస్తవానికి ఏదో సాంకేతిక లోపం,
ఇది దక్షిణ కొరియా ఇది మూడు నాలుగు రోజులు మూడు నాలుగు రోజుల నుండి ఆల్మోస్ట్ రెండు వందల ముప్పై నాలుగు మంది చనిపోయారు అన్న.
అది ఇంకోటి ఏంటంటే ఏదో సాంకేతిక లోపం వస్తుందని చెప్పేసి అన్న సందర్భంలో దాన్ని ఏదో ల్యాండింగ్ చేయని చెప్పేసి వచ్చే సందర్భంలో అదే గేర్ ఏదో రాలేదని చెప్పేసి అంటే గోడ గుద్దుకున్నదట, అలా చనిపోయారని చెప్పేసి ఒక వార్త, అదొకటి అది చనిపోయారని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు.
ఆ గేరు ఏదైతే ఉంటుందో ల్యాండింగ్ అయ్యేటప్పుడు గేర్ అంటే వీల్స్ ఉంటాయి కదా. నూట ఎనభై ఒక్క మందిలో ఇద్దరు బయట ఇద్దరు బయట పడ్డారు. నూట డెబ్బై తొమ్మిది మంది.
ఇద్దరు బయట మిగతా వాళ్ళు చనిపోయారని చెప్పేసి. ఇంకోటి, మన తెలంగాణ రాష్ట్రంలో అందరికీ అవసరమైన రోజు అయితే చర్చ జరుగుతా ఉన్నది. ప్రతిరోజు కూడా దీని మీదనే చేస్తారు, ప్రజలు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. వంద కొంత పాలు ఇది అవసరమైన విధంగా చూస్తారు. ఎందుకంటే యాసింగ్ పంట కూడా వస్తుంది, మళ్ళీ రబీ స్టార్ట్ కాబోతుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తా ఉన్నారు. దాని మీద నిన్న మంత్రివర్గం మీటింగ్ పెట్టి దానిపైన ఒకటి రైతు భరోసా సొమ్ము ఇచ్చి తీరుతాం, త్వరలో విధి విధానాలను విడుదల, మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్క వెల్లడి. ఎన్నికల ముందు ఎన్నికల హామీ మేరకు రైతు భరోసా సొమ్మును రైతులకు ఇచ్చి తీరుతామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్ లో వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించినట్లు ఆయన తెలిపారు. ఆదివారం సచివాలయంలో రైతు భరోసా మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్క అధ్యక్షన మంత్రుల కమిటీ సభ్యులైన తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళు ఒక మీటింగ్ నిన్న కండక్ట్ చేశారు. దాంట్లో రైతు రైతు భరోసా ఏ విధంగా ఇవ్వాలా, ఎట్లా ఇవ్వాలని మీద చర్చ చేశారని చెప్పేసి రాసింది.
ఆ విధి విధానాలు రూపొందిస్తున్నారు.
వాస్తవానికి ఏంటంటే వీళ్ళకు చర్చ జరిగిందని చెప్పేసి అంటారు. పది ఎకరాలకి ఇవ్వాలన్నా, ఏడు ఎకరాలకి ఇవ్వాలన్నా, ఎంత ఇవ్వాలి, మరి గుట్టలకి ఇవ్వాలన్నా, పుట్టలకి ఇవ్వాలన్నా, చెట్లకి ఇవ్వాలని చెప్పేసి జరిగిందని చెప్పేసి అంటారు. ఇంకా కొలికి రాలేదట, ఖచ్చితంగా ఇచ్చి తీర్థం అని చెప్పేసి
అంటే ఇందులో ఒకటి ఈ నెల ఇరవై ఎనిమిదినే ఇచ్చేస్తాము అని అన్నారు.
ఇస్తామని చెప్పేసి ఇచ్చిండ్రు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదో పుట్టినరోజు అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే జనాలు ఎదురు చూసారు. ఎందుకంటే కాంగ్రెస్ లో మొన్న ఒక మాట ఇచ్చిండ్రు, ఏంది ఎలక్షన్ మొదల మేము ఉచిత బస్సు ఇస్తాం అన్నారు, ఇచ్చిండ్రు. మన రుణమాఫీ కూడా చేసిండ్రు సార్, విడతల వారిగా చేసిండ్రు, అనుకున్న టైంకే చేసిండ్రు. అది ఇది కూడా ఇస్తారని ఆశతో ఉండే ఎదురు చూస్తాను. మరి ఎందుకు లేట్ అవుతుంది అనేది
అది ఇరవై ఎనిమిది అన్నారు, ఆల్మోస్ట్ అయిపోతుంది.
ప్రతిపక్షాలకు కూడా ఒక అవకాశంగా మలుచుకోవడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి పెద్దలు గుర్తించి దాన్ని తొందరగా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రబీ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది, చాలా దిక్కుల యాసింగ్ నారు కూడా పోసి నాట్లు కూడా ఇస్తారు, మన అప్పులో బయటకు పోవాల్సిన సందర్భాలు ఏర్పడతాయి. ఇంకోటి కూడా ఇదేంటిది, మన రైతులకు ఇవ్వాల్సిన బోనస్ కూడా ఆగుతుందని చెప్పేసి అంటారు. దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది.
ఇక విజయ నెయ్యినే వాడాలి, పాత ఒప్పందాలు రద్దు, ఆదాయ ఆలయ ఈవోలకు దేవాదాయ శాఖ ఆదేశం.
ఇదైతే చాలా రోజుల కానీ జరుగుతుంది. ఎందుకంటే ఇది మనం తిరుపతి చూసుకున్నాం. తిరుపతి మనకు వాస్తవానికి ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న రాష్ట్రం.
తిరుపతి నెయ్యి
అక్కడ నెయ్యి బాగలేకనే ఇబ్బంది అయింది, దాన్ని క్వాలిటీ కోల్పోయిందని చెప్పేసి దేశవ్యాప్తంగా చర్చ జరిగిన సందర్భాలు ఉన్నాయి.
ఏదో అవును
మళ్ళీ సేమ్ టైం వివిధ రకాల నూనెలు వాడతారని చెప్పేసి కూడా అంటారు. మన భద్రాచలంలో కూడా ఒక ప్రైవేట్ వాళ్ళకి టెండర్ ఇచ్చాడు.
అవును
ఆల్రెడీ గవర్నమెంట్ ఏమన్నారు బాధ్యత వహిస్తుంది, మధ్య చోట దాని మీద వెళ్ళిపోతుందని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని విజయ నెయ్యిని వాడాలన్న సందర్భంలో ఆడ అధికారులు పెడిచోన పెట్టకుండా ఆడ వేరే వాళ్ళ కాంటాక్ట్ ఇచ్చారు. దానిపైన కూడా మొన్న భద్రాచలంలో పెద్ద శీర్షిక కూడా చేసి ఈ సేమ్ టైము ఇక్కడ కూడా
విజయ నెయ్యినే వాడాలి,
వాడాలి అని చెప్పేసి అంటారు. ఇది కూడా ఏంటంటే గవర్నమెంట్ సంస్థ కాబట్టి వాడితే అన్ని విధాలా మంచి. ఇంకోటి కూడా పెద్దలు గుర్తించాలి. ఇంకోటి వ్యవస్థ ఏంటంటే అన్న, ఇది మంచి చాలా ఉపయోగపడుతుంది, జనాలు కూడా గుర్తించాలి. ప్రైవేట్ స్కూల్ చదివే ఉద్యోగస్తులంతా, ప్రైవేట్ ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులంతా వాళ్ళ పిల్లలను గవర్నమెంట్ స్కూళ్ళలో పంపిస్తే అది కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి మా నుంచి చిన్న విన్నపం.
స్కూల్లో పంపి
అంటే జనాలు కూడా ఇదే కోరుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వం ఆశిస్తే కంపల్సరీ ఇంప్లిమెంట్ చేసే వ్యవస్థ ఉంటది.
అంటే
కాబట్టి దాన్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది.
అంటే మన పిల్లల మీద ఉన్న శ్రద్ధ పక్క పిల్లల మీద ఉండదు కదా.
దీని మీద దృష్టిలో పెట్టుకోవాలి.
అంటే ఇప్పుడు వాళ్ళ పిల్లలు కూడా అదే స్కూల్లో చదివితే కొంచెం వాడు శ్రద్ధ తీసుకుంటాడు.
ఎందుకంటే శ్రద్ధ తీసుకుంటాడు. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే విజయ్ వాడడం వల్ల రేపు పొద్దుగాల చూస్తాడు, విజయ్ వారి గవర్నమెంట్ ద్వారా రేపు తప్పు ఒప్పులు ఉన్నా కూడా మాకు ఇబ్బంది అవుతుంది, మాకు మేము బాధ్యత వహించాలనే సందర్భంలో వచ్చినప్పుడు వానికి జవాబుదారితనంగా ఉంటారు.
అవును,
ఆ సేమ్ టైం మీ పిల్లలు కూడా వదిలితే మీ ప్రైవేట్ స్కూల్ పోవాల్సిన పని లేదు పని లేదు.
మీరు కూడా మాట్లాడడానికి అవకాశం, మీరు ఫీజులు కట్టాల్సిన పని లేదు,
ఎందుకు మీరు లక్షలకు లక్షల కోట్ల వ్యవస్థలో కోట్ల రూపాయలను
ఆదా చేసిన వాళ్ళు అవుతారు.
కోట్ల రూపాయలను ప్రజాధనాన్ని ఉద్యోగ రూపాయలు ఇస్తాను అంటే పిల్లల మీదనే ఖర్చు పెడతారు. దానికి ఉపయోగపడే విధంగా చూస్తే మీకు కొంత కొంత పాలుగా రుణపడి ఉంటారు సార్. అది చూడాల్సిన అవసరం ఉంటుంది.
మరొక వార్త, చెదరని
న్యాయపాలనలో తెలుగులోనే సాగాలి.
న్యాయపాలన తెలుగులోనే జరగాలి, మాతృభాషలో
మాతృభాష తీర్పుని మాతృభాషలోనే తీర్పులు ఇస్తేనే అందరికీ అవగాహన. ప్రపంచ తెలుగు రచయితలు మరో మహాసభలో పలువురు న్యాయమూర్తుల అభిప్రాయం.
ఆరో మహాసభలో,
వాస్తవానికి ఏంటంటే ఇది మొన్న నాలుగు ఐదు రోజుల కాంచి ఇదే చర్చ జరుగుతుంది, మహాసభలు జరుగుతాయి, మన ఆంధ్రలో జరుగుతాయి.
ప్రపంచ తెలుగు మహాసభ.
దానికి సంబంధించి తెలుగు అనేది ఉండాలి.
సేమ్ టైము మాతృభాష కంపల్సరీ నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది.
మాతృభాష కాబట్టి.
దాంతో పాటు ఆ, వేరే భాషలు నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఏ ఉద్యోగం చేయాలన్నా కూడా ఇంగ్లీష్, హిందీ కొలమానంగానే ఉంటాను.
అవును.
ఇప్పుడు హైదరాబాద్ చూసుకున్న కులం, హైదరాబాద్ చూసుకుంటే ఇంతకుముందు తెలుగు మాట్లాడేవాడు ఉండే, మరి వేరే వేరే అంతా ఎంప్లాయీస్ అంతా వేరే కాంచి వస్తారు.
ఆ!
మరి తెలుగు మాట్లాడితే విప- కాకపోతే మాతృభాషను కాపాడుతూ పాటు వేరే దాన్ని కూడా మనం పట్టు సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
హిందీ పట్టు స- వేరే భాషల మీద పట్టు సాధించాలి.
ఇంకోటి ఇంకోటి మేజర్.
చంద్రకాంత్.